కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని సామాన్య భక్తులకు మరింత చేరువ చేసేలా టీటీడీ ఇటీవల పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇందులో భాగంగా ముందస్తుగా టికెట్లు, టోకెన్లు పొందిన భక్తులు వారు పొందిన సమయానికి దర్శనానికి వస్తే త్వరితగతిన సంతృప్తికరమైన దర్శనం కల్పిస్తామని చెబుతోంది. ఇంతకీ తిరుమలలో అమలవుతున్న దర్శన విధానాలు ఏంటి? ఏ ఏ దర్శన విధానానికి ఎలా వెళ్ళాలి? టీటీడీ భక్తులకు ఇచ్చిన సూచనలు ఏంటి?
కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుని దర్శనార్థం తిరుమలకు వచ్చే భక్తుల సంఖ్య ప్రతి ఏడాది పెరుగుతూ వస్తుంది. రెండు కోట్ల మేర ప్రతి ఏడాది భక్తులు స్వామివారి సేవలో తరించి మొక్కులు తీర్చుకుంటున్నారు. ఇక రోజుకు తిరుమలకు చేరుకునే భక్తుల సంఖ్య లక్ష వరకుంటే శ్రీవారి దర్శనానికి రోజుకు ఎనభై ఐదు వేల మంది భక్తులకు మాత్రమే అవకాశం ఉందని టీటీడీ చెబుతుంది. ఈ క్రమంలోనే తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులను రెండు విధాలుగా విభజించి అసౌకర్యం కలగకుండా మెరుగైన సేవలు, సౌకర్యాలు అందిస్తూ వస్తుంది టీటీడీ. ఇందులో ఎలాంటి ముందస్తు ప్రణాళికలు లేకుండా నేరుగా స్వామివారి దర్శనార్థం వైకుంఠం క్యూ కాంప్లెక్స్ రెండుకు చేరుకుని గంటల తరబడి క్యూ కాంప్లెక్స్లో వేచి ఉండి శ్రీవారిని దర్శించుకునే భక్తులు ఇరవై ఐదు వేల మేర ఉంటారు. ఇక పక్కా ప్రణాళిక ప్రకారం తిరుమలకు చేరుకునే భక్తులు రోజుకు నలభై వేలకు పైమాటే. శ్రీవారి దర్శన టోకెన్లు, టికెట్లు కలిగిన భక్తులు నిర్దేశిత సమయంలోనే దర్శన క్యూలైన్లోకి ప్రవేశించాలని టీటీడీ పదే పదే విజ్ఞప్తి చేస్తూ వస్తుంది. సర్వదర్శనం, ప్రత్యేక ప్రవేశ దర్శనం, స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్లను కలిగిన భక్తులకు ప్రణాళికబద్ధంగా టీటీడీ దర్శన భాగ్యం కల్పిస్తూ వస్తుంది. టైం స్లాట్, ప్రత్యేక ప్రవేశ దర్శనం కలిగిన భక్తులకు రెండు నుంచి నాలుగు గంటలలోపు శ్రీవారి దర్శన భాగ్యం అయ్యేలా ప్రణాళికలు సిద్ధం చేసింది టీటీడీ. టికెట్లలో ఇచ్చిన సమయానుగుణంగా క్యూలైన్కు చేరుకున్న భక్తులకు త్వరితగతిన దర్శనం అయ్యేలా చర్యలు చేపట్టింది. అయితే కొందరు భక్తులు మాత్రం ఇచ్చిన సమయం కన్నా రెండు నుంచి మూడు గంటల ముందే క్యూలైన్కు చేరుకుంటున్నారు. దీంతో స్లాట్ సమయంలో వచ్చిన భక్తులతో పాటుగా సమయం కంటే ముందుగా వచ్చిన భక్తులు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. టికెట్ల తనిఖీ సమయంలో టికెట్లు స్కానింగ్ కాకపోవడంతో పాటుగా వెనుక వచ్చే భక్తులకు మరింత సమయాన్ని హరించి వేస్తుంది. సమయం కన్నా ముందుగా వెళ్లిన భక్తులను బయటకు పంపాల్సిన పరిస్థితి. ఈ కారణంగా టైం స్లాట్, ప్రత్యేక ప్రవేశ దర్శనం కలిగిన భక్తులు సమయానికి రావాలని టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి కోరారు.
సామాన్య భక్తులకి ఎప్పటికప్పుడే దర్శనం చేసే ఏర్పాట్లు చేయడం జరిగింది. అన్ని విభాగాలు కూడా చాలా పగడ్బందీగా, అలర్ట్గా పిలిగ్రిమ్ సేవలో పూర్తి స్థాయిలో నిమగ్నమై ఉన్నాయని చెప్పడం చెప్పడం జరుగుతుంది. సో ఈ సందర్భంలో చిన్న చిన్న ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా ఎప్పటికప్పుడే పరిష్కరించుకుంటూ ముందుకెళ్తాము. చాలా రకాలైన ఇది కొంచెం చాలా రకాలైన భక్తులు ఉంటారు, చాలా రకాలైన కేటగిరీస్ ఆఫ్ భక్తులు ఉంటాయి. దాంతోపాటు చాలా రకాలైన దర్శనాలు కూడా ఉంటాయి. వీటన్నిటిని కూడా ఎప్పటికప్పుడే బ్యాలెన్స్ చేసుకుంటూ అందరికి కూడా అవకాశం కల్పించుకుంటూ ముందుకెళ్ళటం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
తిరుమల ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన హిందూ ధార్మిక క్షేత్రం. ఏడుకొండలపై కొలువుదీరిన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి దర్శనానికి కోట్ల మంది భక్తులు తపిస్తుంటారు. ఇష్ట దైవాన్ని కనులారా వీక్షించి తన్మయత్వంతో దివ్యానుభూతిని మూటగట్టుకుంటారు. దీంతో భక్తులందరికీ శ్రీ విష్ణు దర్శనం జరిగేలా చూడాలని, సమయానికి భక్తులు క్యూలైన్లోకి రావాలని కోరుతుంది టీటీడీ.